తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. తెలంగాణ ఆర్టీసీ జేఏసీ అయితే ఆర్టీసీ ఎండీ సజ్జనార్కి అయితే సమ్మె నోటీసులు ఇచ్చారు. తమ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ఫిబ్రవరి 9 నుంచి అయితే ఆర్టీసీ బస్సులను బంద్ చేస్తామని చెప్పేసి కూడా కార్మికులు నోటీసులో పేర్కొన్నారు. మొత్తం 21 డిమాండ్లతో అయితే ఈ సమ్మె నోటీస్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం తీసుకొస్తున్న ఎలక్ట్రిక్ బస్సులతో అయితే ఉద్యోగులు పోయే అవకాశం ఉందని చెప్పేసి అయితే కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే 2 డిపోల్లో ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చారని, అది మొత్తాన్ని కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించారని, దీంతో తమ ఉద్యోగాలు పోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆర్టీసీ కార్మికులు చెప్తున్నారు. సమ్మె నోటీస్ సందర్భంగా అయితే చాలామంది ఆర్టీసీ కార్మికులు అయితే ఆర్టీసీ క్రాస్లోని బస్ భవన్లోకి అయితే భారీగా వచ్చారు. సో అందరితో కలిసి చర్చించిన తర్వాతే ఆర్టీసీ జేఏసీ అయితే సమ్మె నోటీస్ ఇచ్చింది. అలాగే తమ జీతాలపై కూడా అంటే వేతన సవరణ కూడా పెండింగ్లో ఉందని, పాత బకాయిలు కూడా చెల్లించాలని చెప్పేసి అయితే ఆర్టీసీ కార్మికులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లన్నీ ఫిబ్రవరి 9లోగా ఫిలప్ చేయకపోతే ఫిబ్రవరి 9 నుంచి సమ్మెకు దిగుతామని, ఎక్కడ కూడా బస్సులు కదలవని చెప్పేసి అయితే ఆర్టీసీ కార్మికులు చెప్తున్నారు. సో దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులు సమ్మెకు దిగారు. అయితే అప్పుడు ప్రభుత్వం అయితే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయడంతో అయితే ఆర్టీసీ కార్మికులు చివరికైతే సమ్మెను విరమించారు. తాజాగా అయితే ఆ 21 డిమాండ్లతో అయితే ఆర్టీసీ కార్మికులు తమ సమ్మె నోటీస్ అయితే ఇచ్చారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్కి అయితే సాయంత్రం 4 గంటలకు కలిసి అయితే సమ్మె నోటీస్ని అయితే ఇచ్చారు. తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా అందులో విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా మాకు వేతన సవరణ కావచ్చు, అలాగే కొన్ని బకాయిలు ఉన్నాయి, పాత బకాయిలు అవన్నీ కూడా చెల్లించాలని, అలాగే ఈ ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఉద్యోగాలు పోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.